ఎక్కడికి పోతావు? ఇటు రాను, ఇటు రాను, ఇటు రా.
బ్రో నాకు ఏం తెలియదు బ్రో, ఒకటి చెప్పేది
వదులు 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 వదులు, వెళ్ళు అడే.
తెలియడం ఏంట్రా? తెలియకపోవడం ఏంటన్నా? కళ దెంగి ఏంది తాలుబడి కంపట్లా నీకు?
బ్రో, క్యాజువల్ వచ్చినాం బ్రో.
క్యాజువల్ ఏంది?
క్యాజువల్ రావడం ఏంటి?
చెట్ల కింద క్యాజువల్ ఏంది?
తుప్పల్లో క్యాజువల్కి వస్తారా రా నువ్వు?
క్యాజువల్ ఏంది?
చూడు అసలు ఎందుకు వెళ్తున్నావు?
ఎక్కడ పోతావురా? ఎక్కడ పోతావు అంటున్నా?
అసలు ఎందుకు వెళ్తున్నావు
మాట్లాడు,
ఎక్కడ పోతావు?
కొట్టేదానికి?
ఫస్ట్ టెన్షన్ అడుగు.
ఎక్కడ పోతావురా?
మొగుడు పెట్టేసి ఈరోజు నీతో కూడా వచ్చింది, నేను ఇంట్లో పెట్టేసి ఇంకొకటితో పోతా రేపు.
అన్నా నీకెందుకన్నా, నీకెందుకు
నువ్వు చేసే పనులు అట్టున్నాయమ్మా.
నీకెందుకేంటి, వాడిని ఎందుకు వీళ్ళెందుకు అడుగుతున్నావు నువ్వు?
అసలుకి? మా ఇష్టం అది, మేము చేసుకుంటామో అట్నే ఉంటామో మా ఇష్టం.
ఏ ఇష్టం మరి ఆయనకి చెప్పు ఆ మాట,
నీకు వాడిని ఇచ్చే ఖర్చు పెడతా, వాడిని ఇచ్చే
తన డైవర్స్
ఆయనకి చెప్పు.
ఖర్చు పెడతా.
ఇస్తా, తనతో నేను మాట్లాడాల్సినంత అవసరం లేదు. ఇలానే మాట్లాడతాను.
దీన్ని కాదు, దీన్ని కాదు, ఏంటి
ఏ
వాడిని తీసుకొచ్చి మొత్తం మీ ఇంట్లో మీ అమ్మ నాన్న మొత్తం చూపిస్తా కూర్చోబెడతాను.
పద, నేనే వస్తానంటున్నాదా ఇంటికి?
వాళ్ళ నువ్వు రాకపోతే ఎట్లా? నేను ఇప్పుడే తీసుకుపోతా.
ఏ నేనే వస్తాను వెనక, నువ్వు నన్ను తీసుకొచ్చేదేంది?
2 సంవత్సరాల నుంచి నాతో డబ్బులు గుంజున్నావా నువ్వు?
నువ్వు నన్ను తీసుకురావాల్సిన అవసరం లేదు, నేనే వస్తాను వెనక,
వాడు ఎక్కడికైనా బాగానే అన్నా, నేను చూసుకుంటా,
నేను
నేనే వస్తాను.
అర్థమవుతుందా?
వాడిని బ్రో,
అర్థమైంది,
వాడిని ఈవిని వాళ్ళ ఇంటికి తీసుకుపోదాము, మాట్లాడదాము.
అదే బ్రో,
నేనే వస్తాను వెనక.
అమ్మా
అదే చేయాలి. అది ఇలాంటి లంచాలతో ఎవడుంటాడు బ్రో? 2 సంవత్సరాల నుంచి రోజుల నుంచి ఇది ఇది చెయ్యి అనకపోతే ఏమనాలి మరి నీ దాన్ని?
ఏ నిన్ను నేను ఉండమన్నానే ఏంది? లంజలు గింజ అన్నావు అనుకో బాగోదు.
ఇన్ని రోజులు మరి ఇష్టం లేకుండా ఇంత ఎట్టబడుకున్నావు?
చెప్పు.
ఇష్టం లేదన్నా, నాకైతే ఇష్టం లేదు తనంటే.
ఇంత బరితెగించిందా బ్రో?
వాడితో పోతావా?
ఏంటి బ్రో?
వాడితో పోతానో ఎవరితోనో పోతా అన్నాడు కదా, ఇప్పుడు వాడితో ఎవరితోనైనా పోతా, నా ఇష్టం అది.
ఎట్లా మాట్లాడుతున్నావు తెలుసా నువ్వు?
బ్రో నాకు ఫస్ట్ బ్రో
ఎవరితో పోయేదాన్ని ఏమంటారు తెలుసా?
తెలుసు, నాకు
నా నోటితో అయితే చెప్పను.
బ్రో ఇవన్నీ కాదు బ్రో, ఫస్ట్ డివోర్స్ చేయమని.
తెలుసు.
ఎవరితో పోతే నాకెందుకు? ఇంకా 2 సంవత్సరాల నుంచి ఇదే చేస్తుంది మళ్ళీ.
డైవర్స్ ఇస్తా, డైవర్స్ ఇస్తా.
ఆయన చెప్పినట్టు క్లియర్ చేసుకుని బో అమ్మా. నీకంటే సిగ్గు లేదమ్మా, పోలీస్ స్టేషన్ కేసు అన్నీ చెప్తా ఉన్నావు. అతడు మగాడు, 10 మందికి తెలిసిందనుకున్నా ఒకడు వాడు భార్య వాడితో
నాకు
రేపు మళ్ళీ దీన్ని
మరి
ఉండింది, వీడి భార్య ఉండిందని
వదిలేసి మళ్ళీ దేనికో
తెలియకుండా ఉండాలంటే వదిలేమను.
ఏం వదిలేమను?
మళ్ళీ వేరే దాన్ని పెళ్లి చేసుకోవాలంటే ఎటు వస్తారు బ్రో?
పోలీస్ స్టేషన్కి వెళ్ళకూడదంటే వదిలేమను.
పరువు పోయిన తర్వాత బతుకు కూడా వేస్టేనమ్మా నిజంగా.
ఎవరు నేనా?
నువ్వు అయినా సరే అతనైనా సరే నీలాంటి చేసుకునేందుకు జీవితం అంత నరకం అనిపిస్తున్నాడు ఆయన.
తను నువ్వు సూసైడ్ చేసుకోను అనుభవించమను.
ఇంకెవరు చేసుకుంటారు బ్రో? ఫస్ట్ అని చెప్తే నేను కనీసం దీన్ని అసలు చేసుకోపోయాను కదా బ్రో.
నీకు కనీసం ఎంక్వైరీ చేసి చేసుకోవాలనేది లేదు నీకా?
ఏం ఎంకరేజ్ బ్రో, మంచిగా మాట్లాడారు ఇంట్లో వాళ్ళందరూ మనతో.
తాళి కట్టేటప్పుడే నాకు ఇష్టం లేదని చెప్పచ్చు కదా ఎదురుగ్గా, అంతమందిలో చెప్పచ్చు కదా.
ఎలా అంటే నేను కూర్చోబెట్టి అందరు పట్టుకుంటే నేను కట్టానా నీకు తాళి?
కూర్చోబెడితే పట్టుకుంటే కట్లా. ఆడ ఓ పక్క మా అమ్మ చచ్చిపోతానని బెదిరించింది, మా నాన్న నేను ఏదో ఒకటి చేసుకుంటాను అంటే
అది మరి నీ ఇబ్బంది, మరి నీ ఇబ్బంది అన్నప్పుడు నేనేం చేయను?
అంటే వాళ్ళు మంచి వినమ్మా, వాళ్ళ మంచి కోసం ఈ జీవితాన్ని నాశనం చేస్తావా?
నా వాళ్ళని ఎందుకు పోగొట్టుకుంటా? నా వాళ్ళని ఎందుకు పోగొట్టుకుంటా? నేను పోగొట్టుకోను కదా నా వాళ్ళని.
అంటే నేను నా జీవితం నాశనం కావాలా మరి?
మరి ఇప్పుడు ఆయన జీవితం ఏం కావాలా?
ఏమైంది నీ జీవితం? నువ్వు
ఇప్పుడు ఏం
ఇప్పుడు ఏమైంది ఏంటి?
మొగోడివి, నువ్వు మొగోడివి, 10 మందినైనా పెళ్లి చేసుకునే ఉందిగా.
ఏమైందంటే నువ్వు 10 మందితో తిరిగినావు, నేను వదిలేసిన ఆ 10 మందితో బ్రోకర్ హౌస్ చేయించిన ఇక్కడ.
చేసుకోమను, చేసుకోమను, నాకైతే సిగ్గులేదు.
సిగ్గన్నా ఉండాలి మాట్లాడేదానికి. మరి ఎంతంత లాంగ్ వచ్చి చేస్తున్నావు కదా.
ఇట్లా మాట్లాడదు బ్రో, వద్దు బ్రో, నాకు ఈ జీవితం ఈ అమ్మ ఇది దీంతో ఉంటే ఇంకా నా జీవితం ఇంకా నాశనం అయిపోతుంది బ్రో. ఎందుకు బ్రో? ఇలాంటి దాన్ని కనీసం అదే చేయాల్సింది. వాళ్ళ అమ్మా నాన్న కూర్చొని ఇంటి ముందు వాళ్ళ అమ్మ నాన్నతో కూర్చోబెట్టి బ్రోకర్ హౌస్ నడిపియాలా.
ఇలాంటి రంకుల వ్యవహారాలు ఉన్నాయి కాబట్టి 2 సంవత్సరాల నుంచి నాతో ఎట్లా ప్రవర్తిస్తున్నావు కదా నువ్వు.
అని అయ్యో 2 సంవత్సరాల నుంచి చేస్తానన్నా నేను.
2 సంవత్సరాల నుంచి చేస్తున్నావో 10 సంవత్సరాల నుంచి చేస్తున్నావో నాకేం తెలుసు అంతకుముందు నువ్వు ఎట్లున్నావు అని. ఇంటికాడ ఆల్రెడీ అన్ని అబద్ధాలే చెప్పారుగా, నా గొంతు కోసారు కదా.
ఆడ కాదు, మా ఇంట్లో కాదు, బయట అడుగు, నా గురించి చెప్తారు.
అందరు బయట అడుగుతూనే ఉన్నారు, బయట కనపడుతూనే ఉంది కదా.
చెప్పు అమ్మా. ఇంత చేసుకొని వస్తున్నావు అంత కనబడుతుందమ్మా, మళ్ళీ అడగాల్సిన అవసరం లేదు, చూడగానే చెప్తారు అందరూ నిన్ను గురించి.
మంచిది మంచిది.
అర్థమవుతుందా?
ఇప్పుడు ఏందన్నా డిస్కషన్ ఏంది అసలు? నాకు
డిస్కషన్ ఏంటంటే నువ్వు చేసే పనులమ్మా. నిన్ను
నాకైతే తన అవసరం లేదన్నా, నేనైతే చెప్తాను కదా నాకు.
ఆయన ఏం చేయాలి ఇప్పుడు?
వేరే పెళ్లి చేసుకోమను.
నీ క్లియరా?
వేరే పెళ్లి చేసుకోవాలా?
క్లియర్.
ఆయన జీవితం ఏం కావాలా?
వేరే పెళ్లి చేసుకోమను.
ఎవరిస్తారు బ్రో అసలుకి ఇలాంటి దాన్ని మెయింటైన్ చేసిన అంటే 2 సంవత్సరాల నుంచి?
ఏదే నువ్వేం ముసలాడు అయ్యకుండా ఉండడానికి?
ఇలాంటి దాన్ని మెయింటైన్ చేసిన 2 సంవత్సరాలు అంటే ఎవరు ఇస్తారు బ్రో? ఇలాంటి వాళ్ళని ఎక్కడ పెట్టాలా?
చూసావు కదా ఇప్పుడు నన్ను చూసావు కదా.
మొత్తం బ్రోకర్ హౌస్లో పెట్టి వాళ్ళతో మెయింటైన్ చేపియాలా?
నువ్వు చెప్పాల్సిన సలహాలు ఇవ్వాల్సినంత అవసరం లేదు.
నీ సలహా లేకపోతే ఇంకెవరు ఇస్తారే?
ఎక్కడికి పారిపోతే ఏంది? ఎక్కడ
నువ్వు అసలు ఎందుకు వెళ్తాను?
ఎక్కడ పోతావురా? ఎక్కడ
ఉండు మాట్లాడు,
అసలు
పోతావు అంటున్నా?
మాట్లాడదాం.
ఎందుకు వెళ్తున్నా కొట్టేదానికి?
ఎక్కడ పోతావు?
ఫస్ట్ టెన్షన్ అడుగు,
ఎక్కడ పోతావురా? వాడు నీలాంటి నీ తమ్ముడు వయసువాడు.
ఎందుకు నా రూపాయి నన్ను వద్దనుకున్నా, నన్ను వద్దన్నప్పుడు
నువ్వు ఎవరితో గులుతున్నావు కూడా గింత కూడా అర్థం కావట్లేదా? నీ తమ్ముడు వయసువాడు.
ఇష్టం, నా ఇష్టం, నా ఇష్టం. ఇప్పుడు నీకేంది?
నీ ఇష్టమా?
వదిలే అన్న,
నీ ఇష్టం ఏంటి
నా ఇష్టం, నా ఇష్టం,
వాళ్ళు ఇష్టం అన్నప్పుడు వదిలి గమ్ముండలే అన్న. నీ ఇష్టం వచ్చినట్టు ఆయనతో పనుకుంటావా వాళ్ళతో ఇంకెవరితోనైనా పనుకుంటా పనుకోలేము. ఆయన అయితే వదిలి డిక్లేర్ చేసి.
అది నా ఇష్టం, మీరు అనాల్సిన అవసరం లేదు.
నేనేం అనలేదమ్మా, నువ్వు మంచి అమ్మా ఇవి, నువ్వు చాలా పతివర్తవి,
నా ఇష్టం.
అసలుకి మామూలు పాపటి అసలుకి.
అర్థమైందా? ఇంకా ఆయన భర్త ముందర నేను తప్పుగా అనకూడదు, చాలా ఫీల్ అవుతాడు. నేనైతే మాట్లాడాను, కళ్ళు ఎదురుగా చూసినా కూడా ఆయన ఎంత నరకం అనిపిస్తున్నాడు ఆయన మనసులో, నాకు తెలుసు అది.
నేనే వదిలేస్తా నిన్ను, నేనే వదిలే.
ఇంకేమన్నా అంటారే నీ అమ్మ? నువ్వు అన్ని అందరి మంచిగా తిరుగుతూ ఉంటారు.
ఓయ్, నా అమ్మని ఎందుకు నాతో మాట్లాడు? నా అమ్మ అంటాను.
నీ అమ్మ పెద్ద, నీ అమ్మ కూడా పెద్ద లంచ్ అనుకుంటా నాకు తెలిసి.
నా అమ్మ జోలికి నీకెందుకు?
మరి నువ్వు ఇట్లా చేస్తుంటే ఫ్యామిలీకి కూడా వస్తుంది చెడ్డ పేరు,
మరి ఏంటి మరి
నా అమ్మ జోలికి,
అర్థమవుతుందా?
ఏమో వాళ్ళు ఏమైనా మంచి వాళ్ళు అనుకుంటే నేను చూడాలి.
నా అమ్మ జోలికి నువ్వు రావద్దు.
ఇప్పుడు తెలిసింది, ఇప్పుడు బయటపడ్డది బ్రో.
ఓయ్, నువ్వు మంచోడివా? ముందు నువ్వు మంచోడివా?
నీ మంచోడు ఏది చూపి మరి, నీ మంచోడు కాదంటే అది తెలుసు కదా, అందరికీ తెలుస్తూనే ఉంది
నువ్వు మంచోడివా చెప్పు.
మరి ఏం చేసినాడు ఆయన చెప్పు.
ఎవరు మంచోళ్ళు, ఎవరు మంచోళ్ళు అందరికీ తెలుస్తూనే ఉంది.
నువ్వు మంచోడివా? ఫస్ట్ నువ్వు మంచోడివి అయితే నన్ను క్వశ్చన్ చేయి.
అదే అందరికీ తెలుస్తూనే ఉంది ఎవరు మంచోళ్ళు. వాళ్ళ అమ్మోళ్ళు కూడా ఏమైనా ఈ కథలు పడ్డోళ్ళేమో.
అవును
ఇప్పుడే కదా బయటపడ్డది.
అవును.
నువ్వు దేనికి దూకడము? దేనికి దూకుతున్నావు నువ్వు?
కాదు బ్రో, నాకేం తెలియదు బ్రో.
అసలు వాడు ఏడికి పోతాడంట బ్రో, ఏడికి పోతాడంట వాడు.
వచ్చినప్పుడు తెలీదా?
ఏడికి పోతావు? ఇటు రాను, ఇటు రాను, ఇటు రా.
బ్రో నాకు ఏం తెలియదు బ్రో, ఒకటి చెప్పేది నేను.
వదులు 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 వదులు, వెళ్ళు అడే
తెలియడం ఏంట్రా? తెలియకపోవడం ఏంటన్నా? కళ దెంగి ఏంది తాలుబడి కనపట్లా నీకు?
బ్రో క్యాజువల్ వచ్చినాం బ్రో.
క్యాజువల్ ఏంది?
క్యాజువల్ రావడం ఏంటి?
చెట్ల కింద క్యాజువల్ ఏంది?
తుప్పల్లో క్యాజువల్కి వస్తారా రా నువ్వు?
తుఫాల క్యాజువలా?
క్యాజువల్ ఏంది?
అన్నా వదిలేయండి, అయిపోయింది కదా.
ఏం వదిలేనమ్మా,
ఏందమ్మా
ఎందుకు
నీకు కనీసం బుద్ధి ఉండాలమ్మా నువ్వు
వదిలేసేది?
ఎందుకు ఎందుకు మరి వదిలేయండి, అయిపోయింది కదా, అయిపోయింది కదా.
చెప్పేదానికన్నా. నీతో మాట్లాడుతుంటే నాకు సిగ్గుగా ఉంది. ఏం వదిలేండి, ఇలాంటి అమ్మాయిని ఎట చేసుకున్నాను ఆయన నువ్వు, నాకు అర్థం కావటం లేదు.
నా జీవితం ఏం బ్రో నాకు తెలియదు బ్రో
కనీసం మొగుడు దొరికినాకైనా సరే అమ్మాయి ఏమన్నా క్లియర్గా మాట్లాడుతుందా?
అసలుకి. అది పెద్ద
తప్పైందనేసి మాట్లాడుతుందా?
ఇష్టం లేనప్పుడు తప్పైదని ఎందుకు ఒప్పుకుంటా?
తెగబడ్డది బ్రో, అది తెగబడ్డ లంజ బ్రో.
ఇష్టం లేనప్పుడు 2 సంవత్సరాల నుంచి ఏం పెక్కుతున్నావు? ఏం చేస్తున్నావు?
ఇష్టం లేకుండా మా అమ్మ వాళ్ళు చెప్పిన మాట విని.
మరి మొగుడికి దొరికినప్పుడు చూద్దామని చేస్తున్నావా?
నా తెలియకుండా గొంతు కట్టేశారు బ్రో.
అవును అవును.
నేను ఎవరికి మా ఫ్యామిలీలో కూడా చెప్పుకోయితే బాట్లేదు.
ఇప్పుడు ఏంది
మా ఫ్యామిలీలో ఎవరు అడిగినా కొన్ని మొహం కూడా చూపించుకోబట్లేదు. ఆ 2 సంవత్సరాల నుంచి కనీసం ఒక చుట్టాల ఇంటికి పోవడానికి కూడా నాకు సిగ్గేస్తుంది బ్రో.
చూపించుకోకు, బెడ్రూమ్లో పనుకో దుప్పటి వేసుకొని.
దీంతో ఉన్నందుకు నాకు మొత్తం అంతా నరకమే. 2 సంవత్సరాల నుంచి నరకం భరిస్తున్నా నేను. ఎవరు ఏది అడిగినా కూడా నీ పిల్లం ఏంద్ర ఎవరితోనూ కనపడుతుందంటే ఏం చెప్పాలో కూడా అర్థం కావట్లేదు బ్రో నాకు 2 సంవత్సరాల నుంచి.
నిజమే. అందుకనే తల మీద గుడ్డేసుకొని కూర్చో.
గుడ్డేసుకొని కూర్చోవాలి ఆ గుడ్డ.
అవును, అసలుకి ఎందుకు నన్ను కొట్టడానికి వస్తాను ఏంది?
కొట్టడం కాదా నిన్ను నరకాలి.
అసలుకి ఏంది? నా జోలికి రావద్దు చెప్తాను.
నీ జోలికి కాకపోద్దు మరి
ఇంకెవరు జోలికి పోవాలి ఆయన?
నా జోలి అసలు నీకు నాకు
వాడు అసలు రాను.
వద్దులన్న, కొద్దిసేపు గొడవలు వద్దన్న, గమ్ముండు. ఇంకా ఆమె అంత క్లియర్గా మాట్లాడినప్పుడు వదిలి అన్న, మనకు వద్దు ఆ టాపిక్కే వద్దు, అర్థమవుతుందా?
అది ఏ నీకు కావాల్సింది డైవర్స్, డైవర్సే ఇచ్చేస్తా.
సంవత్సరాల ముందు ఇది లంజ అని తెలిస్తే అసలు ఇది మంచిది పెద్ద పతిత్ అని చెప్పుకుంటే వాళ్ళని కూడా దన్నాలి బ్రో ఫస్ట్ అసలుకి.
ఎందుకు దాంతో అసలు నువ్వు నాకు వద్దునే వద్దంటే అంటే వాళ్ళ జోలికి ఎందుకు, నా జోలికి ఎందుకు?
ఇప్పుడే చెప్పేది మరి వద్దనే
ఏ అసలు అవసరం లేదు, నీకు డైవర్సే కదా కావాల్సింది, నేను డైవర్స్ ఇస్తా వెళ్ళు.
వదిలేన్న, సరే అనుకోండి, కొద్దిసేపు ఉండు.
తనతోనే ఉంటా, తనే కావాలి నాకు.
చేసుకుంటావరా? చేసుకుంటా అమ్మాయిని సెకండ్ మ్యారేజా?
బ్రో. వాడి కేసు కట్టు పెట్ట బ్రో, వాడి కేసు కట్టు పెట్టాలి అసలుకి.
ఉండు, నేను అదే చెప్తాను, చేసుకో. నిన్ను మొగుడు పెట్టేసి ఈ రోజు నీతో వచ్చింది, నిన్ను పెట్టేసి
నేనెందుకు చేసుకుంటా బ్రో?
నువ్వెందుకు చేసుకుంటావా మరి?
ఇంకొకరితో పోతుంది పోతుంది.
తుప్పలోకి ఎట్లా తీసుకొచ్చినావా?
నేనెందుకు చేసుకుంటా బ్రో? నాకు తెలియదు బ్రో అసలు మ్యారేజ్ చేసుకోవాలి
అరే ఏంద్రా నువ్వు మాట్లాడేదా బోసిడికే? తుప్పలో తీసుకొచ్చి నీ అక్కలాంటి దాన్ని తుప్పలో
మరి చేసుకుంటా అని చెప్తుంది కదా,
ఇప్పుడు మా ఇష్టం అది, మీరెందుకు అడుగుతాను తన్ని?
తీసుకొచ్చి మళ్ళీ నేను ఎందుకు చేసుకుని మాట్లాడుతున్నావు బ్రో? వాడి కేసు కట్టు పెట్టాలి బ్రో, నువ్వు చెప్తున్నా.
నేను అదే చెప్తున్నా, నిన్నే
ఇదే చేయాలి.
కాదు, అది
చేసుకుంటుందంట చేసుకో.
బ్రో, నాకు తెలియదు బ్రో అసలు.
మా ఇష్టం.
ఏ అవన్నీ కాదు, చేసుకుంటుందంట చేసుకుంటావా?
తెలవకుండా చిన్న పోరగా
నేను చేసుకోను బ్రో.
మరి చెప్తుంది కదా, మరి చెప్పుతుంది. పెళ్లి కాక నీకు దేనికి వచ్చినారు పెళ్లి చేసుకోకుండా మీరు? మొగుడు పెట్టేసి ఈ రోజు నీతో కూడా వచ్చింది,
వాడిని ఈడే కట్టే బ్రో, వానికి ఈరోజు ఖచ్చితంగా వానితో కట్టబెట్టాలి.
మొగుడు పెట్టేసి ఈ రోజు నీతో కూడా వచ్చింది, నిన్ను ఇంట్లో పెట్టేసి ఇంకొకరితో పోతా రేపు.
అన్నా నీకెందుకన్నా, నీకెందుకు
నువ్వు చేసే పనులు అట్టున్నాయమ్మా.
నీకెందుకేంది, వాడిని ఎందుకు వీళ్ళెందుకు అడుగుతున్నావు నువ్వు?
అసలుకి? మా ఇష్టం అది, మేము చేసుకుంటామో అట్నే ఉంటామో మా ఇష్టం.
ఏ ఇష్టం మరి ఆయనకి చెప్పు ఆ మాట,
నీకు వాడిని ఇచ్చే ఖర్చు పెడతా, వాడిని ఇచ్చే
తన డైవర్స్
ఆయనకి చెప్పు.
ఖర్చు పెడతా.
ఇస్తా, తనతో నేను మాట్లాడాల్సినంత అవసరం లేదు నాకు.
సరేనమ్మా, నీతో నేను అరవలేనమ్మా నీతో,
మాట్లాడాల్సిన అవసరం లేదా?
నువ్వు కానీ నాతో మాట్లాడగాకు, తనతో మాట్లాడగాకు, సలహాలు ఇవ్వద్దు అసలుకి, మా ఇష్టం.
నేను అదే చెప్తున్నా కదా. నేనేం ఇవ్వటం లేదే,
సలహాలు ఇయ్యరు.
నువ్వు సలహాలే ఇస్తాను,
నువ్వు చేసే తప్పులు లైవ్లో చూపిస్తున్నా వాడికి.
నాకెందుకు సలహాలు ఎందుకు ఇయ్యడు?
సలహాలు ఇస్తాను.
వాడు నా అన్నలాంటి ఆయన, నా అన్నలాంటి ఆయన, అందుకే పట్టుకొచ్చా.
అన్నాను ఎట్నో
సాక్ష్యాలు కావాలన్నావు కదా, ఇప్పుడు చూపించా, మరి ఏం చేస్తావు?
ఏ తను చేసుకుంటా, ఏం చేసేది ఏముంది?
అదే కదా. ఇప్పుడు అంతకుముందు పత్తితో మాటలు మాట్లాడినావు కదా, నువ్వు నా మీద డౌట్ పడుతున్నావా, నువ్వు నన్ను అనుమానిస్తున్నావుగా?
ఏం మాట్లాడే పత్తితి మాటలు నాకు నువ్వు వద్దు అన్నా, అప్పుడు కానీ నువ్వు నాకు వద్దనే అన్నా. పత్తితి మాటలు ఏం మాట్లాడాలి, అప్పుడు కానీ నువ్వు నాకు వద్దనే అన్నా,
అదే 10 రోజుల ముందు ఏమన్నావు నువ్వు?
ఎట్లా
నువ్వు నాకు వద్దన్నా,
నన్ను
మాట్లాడుతున్నది అమ్మాయి, నాకు అర్థమే
నువ్వు
అనుమానిస్తున్నావుగా అన్నావుగా.
కదా.
నాకు వద్దు అనే అన్నా. 10 రోజులకు ముందు ఆ మాట అన్నా, 20 రోజులకు ముందు ఆ మాట అన్నా.
వద్దన్నప్పుడు 2 సంవత్సరాల ముందు ఎందుకు పెళ్లి చేసుకున్నావు?
అసలు నాకు నీతో ఇప్పుడు మాటలు ఎందుకు?
బ్రో అసలుకి వీళ్ళ అమ్మ నాన్న ఎంత కథలు పడ్డారో తెలుసా బ్రో అసలుకి. ఇది పెద్ద పత్తిత్తు, ఇది మంచిది, చదువుకున్నది, జాబ్ చేస్తుంది, పిల్లలు మంచిగా చూసుకుంటుంది అని మా అన్ని కథలు పడ్డారు బ్రో.
మీ అమ్మ నాన్న వల్ల నువ్వు వల్ల.
ఇప్పుడు చూస్తే ఈ కథలన్నీ మరి వాళ్ళు కూడా చేస్తారేమో. ఇది పెద్ద పెద్ద మొత్తం ఆ ఇల్లంతా బ్రోకర్ హౌసే అనుకుంటా నాకు తెలిసి.
పోయి అడుగు పో, పోయి అడుగు పో, ఒకసారి
ఇప్పుడు బయటపడ్డది కాబట్టి ఇప్పుడు మాట్లాడుతుంది.
పోయి అడుగు చెప్తారు.
10 రోజుల ముందు ఏముంది, నాతో అనుమానిస్తున్నావా, నన్ను అనుమానిస్తున్నావా మాట్లాడింది. సాక్ష్యాలు కావాలి అని మాట్లాడింది.
ఇప్పుడు వచ్చాయి కదా సాక్ష్యాలు, నీకు సాక్ష్యాలు అన్నావు, ఇప్పుడు చూపించాం కదా సాక్ష్యాలు.
అవును అవును చూపించారు, తనతోనే ఉంటా.
సిగ్గుందా నీకు అసలు?
లేదు లేదు, ఇప్పుడు ఏంది
దానికి ఎక్కడ బ్రో సిగ్గు, అన్ని బరి తెగించింది, రోడ్డు మీద ఇప్పుకోనని పోద్ది
ఆడ మనిషిని అడగాలంటే నీ వల్ల ఆడజాతికే అసహ్యం వేస్తుంది నిజంగా.
అయితే మంది ఇబ్బంది. మమ్మల్ని క్వశ్చన్ చేసే హక్కు మీకు లేదు. తనకు డైవర్సే కావాలి, డైవర్స్ ఇస్తా, మీరు అడిగే రైట్స్ మీకు లేవు. అర్థమైందా? పద వెళ్దాం, పద వెళ్దాం, పద.
ఆయన కూడా రైట్స్ లేవు.
బ్రో. వదిలే బ్రో, వదిలే బ్రో, నేను చూసుకుంటలే బ్రో, నేను చూసుకుంటలే.
ఏ వదులు, అసలుకి వదులు, ఎందుకు కొడతాను?
వాడిని ఎట్లా ఏం చేయాలో నేను చూసుకుంటలే బ్రో. పోలే చెప్పు ఓ ఏంది మాతో మంచి మాట మాట్లాడేది? అది వాళ్ళని ఏం చేయాలో నేను చేస్తా, వాళ్ళని దానికేసి ఖర్చు పెడతా చూడు వాడిని.
జీవితం ఎట్టుంటుందో చూసుకోక్క నీది ఒకసారి, మొగుడిని వదిలేసిపోతున్నావు. సరేలే పో.
2 సంవత్సరాల నుంచి కనీసం ఎక్కడికి దాన్ని తీసుకెళ్లాలన్నా, ముఖం ఎక్కడ చూపించుకోవాలన్న భయంతో అసలుకి నేను ఎటు పోను కూడా పోవట్లేదు బ్రో. నా చుట్టాల ఇంటికి కూడా పోవట్లేదు. నా చుట్టాలు ఎవరైనా అడిగినా కూడా కనీసం ఒక్కసారి దాన్ని చూపిస్తే ఏం మాట్లాడతారో, ఇది ఎక్కడ తిరిగింది, ఇది ఎవరితో తిరిగిందని కూడా చెప్తారేమో అని కనీసం దాని ఇంట్లో నుంచి కూడా బయటకు రానిట్లే బ్రో నేను. 10 రోజుల నుంచి ఇది నాతో నన్ను నమ్మట్లేదా, నువ్వంటే నాకు ఇష్టం లేదని మాట్లాడుతుంది.
అంటే ఇప్పుడు వరకు అయితే నీకు నా అనుమానం రాలేదు అమ్మిందా?
2 సంవత్సరాల నుంచి ఇది ఏం చేస్తుందో కూడా అర్థం కాలేదు. ఈ 10 రోజుల్లో ఒకసారి నా ఫ్రెండ్ ఎవరు ఇట్లా చెప్తే రోడ్డు మీద పోతుందని అప్పుడు అనుమానం వచ్చింది. లేదంటే నాకు ఇప్పుడు కూడా వచ్చేది కాదు, ఇంకా ఎన్ని రోజులు నడిపేదో బ్రో. ఇప్పుడు దొరికింది కాబట్టి వీడు ఒక్కడే అయ్యిండు, లేదంటే ఇంకా 10 రోజుల వరకు ఏం చేసేదో కూడా నాకు తెలియదు బ్రో. 10 రోజుల నుంచి దీన్ని కనిపెట్టడమే నాకు సరిపోతుంది బ్రో. నిద్ర కూడా లేదు కనీసం.
నువ్వు ఫీల్ అవుతుంది అన్న, సైలెంట్గా ఉండు.
మంద అలవాట్లు కూడా లేవు. కానీ దీనివల్ల ఇప్పుడు మంద అలవాటు కూడా వచ్చింది బ్రో. నాకు ఏ చెడ్డ అలవాటు లేదు నాకు పెళ్ళి అయ్యే ముందు అసలుకి.
ఉంటుందిలే అన్న బాధ అంటే భార్యతో ఒకటి చేస్తూ ఉంటే కనీసం అనుమానంతోనే నరకం అనిపిస్తారు అబ్బాయిలు.
ఇలాంటి దాన్ని పెళ్లి చేసుకున్నాను, నాకు ఏం చేయాలో కూడా అర్థం కావట్లేదు బ్రో అసలుకి.
అలాంటిది రియల్ లైఫ్లో జరుగుతూ ఉంటే ఏడన్నా ఫీల్ అవుద్దన్న, సైలెంట్గా ఉండదు. ఏం కాదు, మంచి జరిగింది అనుకో. ఎందుకంటే ఆ ఒకే మాట ఎంత డైరెక్ట్గా ఉన్నదంటే నీ మీద 1% కూడా ప్రేమ లేదు ఆమెకి.
అది బద్దగించింది బ్రో. దానికి ఏం చెప్పినా కూడా అర్థం కావట్లేదు దానికి.
సైలెన్స్గా ఉండన్న, ట్రాక్ కొద్దిగా
సొసైటీ గురించి ఏం చెప్పినా కూడా అర్థం కావట్లేదు.
ఇటు వచ్చి ఇటు వచ్చి ఫీల్ అవుద్దన్న నా మాటను. నీకు మంచి జరిగింది అనుకో, అలాంటి అమ్మాయి ఉన్నా ఒకటే లేకపోయినా ఒకటే నీ లైఫ్లో వదిలేసి మంచిగా లైఫ్ మంచి ఏజ్ ఉంది నీకన్నా, పెళ్లి చేసుకుని లక్షలంగా ఉన్నాను.
దీన్ని ఖచ్చితంగా దీన్ని ఏదో ఒకటి చేసేస్తా బ్రో నేను. మొత్తం అది చేసింది, దాన్ని చేసిన దానివల్ల నాకు అసలు గింత కూడా సొసైటీలో పరువు లేదు బ్రో.
వద్దన్నా నాలాంటిని. నేను అనేది ఏంటంటే
నేను చేసే సాఫ్ట్వేర్ జాబ్ అనే కానీ మొత్తం నా ఆఫీస్ మొత్తం తెలిసిపోయింది ఇది ఏం చేస్తుంది అనేది. ఏం చెప్పుకోవాలి బ్రో ఇంకా నాకు ఆ ఆఫీసులో ఏం పరువు ఉంది బ్రో, ఏం చేయాలి చెప్పు.
భర్తగా ఫీల్ అవుతాను నేను, ఆమెను ఏం అనలేకపోయినా. నాకైతే అట్లా ఆ మొహం చూస్తుంటే బాగా అంత కోపం వస్తుందంటే అంత కోపం వస్తుంది.
నువ్వేంటి బ్రో అందరూ అదే అంటున్నారు, ఏం చెప్పా, ఏం ముఖమే చూపించుకోవాలి కాదు.
వద్దన్నా నీకు అలాంటి అమ్మాయి సంబంధం వద్దు, నా మాటని లైట్ తీసుకో, లైట్ తీసుకొనేసి మంచిగా మ్యారేజ్ చేసుకొని ఉండన్న. ఎందుకంటే ఇప్పుడు కనిపిస్తేనే మనకి ఎక్కడ దొరికింది, కనబడకుండా ఎన్నిసార్లు ఎట్లా తిరిగి ఉండదు ఆలోచించు. నీకు మగాడికి నిద్ర రాదన్న. నువ్వు ఆమెతో ఇప్పుడు నేను మంచిగా ఈనన్నా
10 రోజుల నుంచి బ్రో నిద్ర లేకుండా దాన్ని కనిపెట్టుకొని కూర్చుంటున్నా. అది ఏమని అడిగింది 10 రోజుల ముందు, నువ్వు ఎవరితో తిరుగుతున్నావు అంటే, ఎవరితో మాట్లాడుతున్నావా అంటే వాడు నా తమ్ముడు అని చెప్పింది బ్రో.
అదే
సాక్ష్యాలు ఉన్నాయని మాట్లాడింది, నువ్వు నన్ను అనుమానిస్తున్నావా అంటుంది.
నీకు పెళ్ళైన తర్వాత అప్పుడు కూడా ఇట్లానే ఉండిందన్నా?
ఇట్లానే ఉంది బ్రో. ఎటు కనీసం ఎటు వచ్చేది కూడా కాదు. మా ఫ్రెండ్స్ అందరం కలిసి ఎటన్నా పోదామన్నా సినిమా పోదామన్నా కానీ వచ్చేది కాదు. వాళ్ళందరూ వాళ్ళ వైఫ్తో అందరూ కలిసి సినిమాలు పోయి వచ్చేవాళ్ళు. ఇదేమో నేను నాతో రావడానికి ఇష్టపడేది కాదు అసలుకి. సరేలే ఏదో డేట్లో అవి ఇవి అనుకున్నాలే కానీ ఇలాంటి కథలు పడుతుంది అనుకోలేదు నేను.
వదిలే అన్న, నా మాట వినేసి మంచిగా లైఫ్ లీడ్ చేయను, ఇవన్నీ టెన్షన్ పెట్టుకోవద్దు. ఎందుకంటే నువ్వు ఆమె ఏదో కాంప్రమైజ్ చేసి అడ్జస్ట్ చేసినా సరే నీ కోపంలో ఏమైనా ఆమె ఏదైనా చేయను గడి చేస్తావు, ఆమె నిన్ను ఏదైనా చేయను. ఫస్ట్ నువ్వు చేసేది కదా కోపంలో, నిన్ను చంపే విధంగా ఉంది ఆమె నాకు తెలిసి. మగుడు ముందర ఈతో పుట్టు డబ్బు కోసం ఉన్నాను, సుఖం నాకు ఇంపార్టెంట్ అనే రకంలో ఉంటే ఆమె నా మాట వినేసి డైవర్స్ ఇచ్చేసి, లేదంటే నేను అదే చెప్తున్నా, నేను వీడియో తీసినంత ఉంది, కావాలంటే వాళ్ళ ఫ్యామిలీ దగ్గరికి వెళ్దాము, మనకి ప్రూఫ్గా ఈమె ప్రూఫ్ అన్నట్టు వాళ్ళు కూడా ప్రూఫ్ అడుగుతారు.
పిల్లలు అయిపోవాలి బ్రో.
ఆ ప్రూఫ్ అనేది వాళ్ళకి ఇచ్చేసి ఆ అమ్మాయికి దండం పెట్టుకుని నువ్వు సైలెంట్ అవ్వడం మంచిది నాకు తెలుసు. ఓకేనా?
సరే బ్రో.
మంచిగా ఉండేసి లైఫ్ లీడ్ చేయటట్టు వాళ్ళతో పెట్టుకోవద్దు, నీకు వద్దు ఆ టెన్షన్. ఒక 4 రోజులు అయితే మర్చిపోతావు.
సరే బ్రో.
ఓకేనా?
సరే బ్రో. Thanks bro. మీరు లేకపోతే అసలు వచ్చేవా ఇప్పుడు కూడా దొరికేది కాదు తెలియదు బ్రో అసలుకి.
ఏం కాదు, ఏం కాదన్న, ఏం కాదన్న, పర్లేదు.
Thanks బ్రో. ఇది ఖచ్చితంగా దాన్ని ఏదో ఒకటి చేసేద్దాం బ్రో.
నేను ఖచ్చితంగా నీకు హెల్ప్ చేస్తాను, నీకు ఎటువంటి ప్రాబ్లం వస్తే నేను ఉంటాను. వాళ్ళ ఫ్యామిలీ దగ్గర కూడా వెళ్దాము. నువ్వైతే Tension పెట్టుకోవద్దు, ఈ ఆలోచన మర్చిపో.
Thanks bro.
అసలు ఇట్లా జరిగింది అట్లా జరిగింది అనేసి నువ్వు టెన్షన్ పెట్టుకుని నువ్వు మళ్ళీ బ్రెయిన్ మళ్ళీ ఏమన్నా అలాంటి పనులు చేయొద్దు అంటున్నా. ఓకేనా?
లేదు బ్రో, నా పిల్లలు ఉన్నారు. అలాంటిది ఇది లేకపోతే ఏంది, తల్లి లేకపోతే నేను చూసుకోలేనా?
అది అలాంటివి పట్టుకోవద్దు నీ ఫ్యామిలీ. నేనేమంటానంటే ఆ మంచిదైనా అయితే నువ్వు ఫీల్ అవ్వడంలో ఒక అర్థం ఉంది, అర్థమవుతుందా? వదిలేసి నీ పిల్లల్ని నువ్వు మంచిగా చూసుకో అన్న. ఓకేనా?
My dear Markandeya మంచి మాట చెప్తా రాసుకో.